అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చిన అందమైన స్త్రీతోటి ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్న మీ మనసులోని మాట చెప్తారు. ఇలా చేస్తే రోజు మీరు ఒక షాకింగ్ వార్త అందుకోవడం అనేది జరుగుతుంది. అసహనానికి మీరు పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు విఫలమవుతాయి. ఈరోజు జీవితంలోని అన్ని రంగాల్లో సమతుల్యత ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు వంటి వాటికి దూరంగా ఉండండి. ఈరోజు ప్రసంగంలో మీరు తీపి తేవడం వల్ల గౌరవం మీకు దక్కుతుంది. కోపం మరియు ప్రసంగంపై సంయమనం అనేది పాటించాల్సి ఉంటుంది. ఇక దుర్వినియోగ పదాలను కూడా నియంత్రించండి. మీ పనిశైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. ఈరోజు త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. మరియు ఈరోజు రాశి మాత్రము జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారాల్లో ఆర్థిక నష్టం అనేది రాకుండా ఉండటానికి ఒక వ్యక్తి సహకారం అందుకోవడం సాధ్యమవుతుంది. పని రంగంలో ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటకు పడగలుగుతారు. ఇక కొంతమంది వ్యక్తులు మీకు ఈరోజు మీ యొక్క పనిని, మీ పేరు ప్రతిష్టలను చూసి ఈర్ష్యతో మీకు హాని తలపెట్టి అన్ని విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తారు. మీరు జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వారి వల్ల మీకు ఎటువంటి నష్టం కలగకుండా ఉండాలంటే, హాని దరిచేరకుండా ఉండాలంటే మాత్రము ఈరోజు మరి ఒక దోష నివారణ పరిహారం చేయాల్సి ఉంటుంది. దాని కొరకు మరి 5 గోమతి చక్రాలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. 2 గరడముఖ కాయలు, 2 బలమురి ఎడమురి మూలికలు, ఒక ముత్తపు శంఖము. వీటిని అన్నింటినీ కూడా ఒక తెలుపు పట్టు వస్త్రంతో తయారు చేసిన సంచిలో ఉంచేసి మరి చక్కగా గోడకు ఒక మరి మేకుకు తగిలించాలి. అద్దం చూసుకునేటటువంటి, ప్రతిబింబం చూసుకునేటటువంటి అద్దం దగ్గర ఆ యొక్క వేలాడదీయాలి. మీరు ఈరోజు ఇలా వేలాడదీసిన తర్వాత ప్రతిరోజు మీరు ఆ యొక్క ఈ రోజు నుంచి కూడా ప్రతిరోజు ఆ యొక్క సంచిని, అంటే ఆ యొక్క పట్టు వస్త్రంతో తయారు చేసినటువంటి సంచి, గోడకు తగిలించినటువంటి వేలాడదీసినటువంటి ఆ సంచిని ప్రతిరోజు కూడా చూస్తూ ఉండాలి. ఉదయం పూట ఒకసారి నిద్రలేచిన వెంటనే మరియు రాత్రి నిద్రించేటటువంటి సమయంలో నిద్రపోయే ముందుగా ఈ విధంగా కనుక చేసినట్లయితే మీ ఇంటి నుంచి మీ నుంచి పూర్తిగా నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు అన్నీ కూడా తొలగించబడతాయి. మరి అప్పుల సమస్య అనేది తీరిపోతుంది. అనారోగ్య సమస్యలు అనేవి తొలగించబడతాయి.
మరియు విద్యలో ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. వివాహం కాని వారికి మంచి కుటుంబం నుండి సంబంధాలు కుదురుతాయి. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. వివాహ బంధంలో ప్రేమ పెరుగుతుంది. మరియు ప్రేమికులకు మరి ప్రేమ సఫలీకృతం అవుతుంది. చక్కని రోజుగా ఉంటుంది. ఎటువంటి మరి చెడు ప్రయోగాలైనా సరే దరిచేరకుండా ఉంటాయి. ఉత్తమమైనటువంటి రోజుగా ఈరోజు అదృష్టం సహకారం అందడం అనేది జరుగుతుంది. ఈ దోష నివారణ పరిహారం చాలా ఉత్తమంగా ఉంటుంది ఈ రాశి వారికి. మరియు ఈరోజు భయం అనేది మీకు కలగకుండా చూసుకోవాలి. భయపడుతూ మీరు చేసినటువంటి పనిలో మీరు మరి ఆటంకాలు కలుగుతాయి. మరి కుటుంబము మరియు బయట వ్యక్తులతోటి కూడా ఈరోజు సహకారం అని లభిస్తుంది. స్నేహితుల నుండి కూడా పూర్తి సహకారం లభిస్తుంది. సమయాన్ని మీరు జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ప్రశాంతంగా ఉండి అడ్డంకుల పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించాలి. ఇక మీకు ఇలా చేసినట్లయితే కనుక ఖచ్చితంగా విజయం దక్కుతుంది. ప్రియమైన వారి లోపాలను విస్మరిస్తారు. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. కొత్త వ్యక్తుల నుండి దూరం అనేది ఉంచుతుంది. మనసు యొక్క సంబంధాల్లో పరస్పర విశ్వాసాన్ని కొనసాగిస్తారు. సంబంధాలలో అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాన్ని అరికట్టగలుగుతారు. ఆశ్చర్యం పొందటం మీ వంతవుతుంది. ఈరోజు కుటుంబంలో ఆనందం, సంతోషం రావడం జరుగుతుంది. పరిస్థితులు సానుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతోటి మంచి ప్రవర్తన అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా మీ ప్రవర్తనతో సంతోషంగా ఉంచగలుగుతారు. బంధువులతోటి ఆనందంగా ఉంటారు. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలలో శుభం ఉంటుంది. కెరీర్ విషయాలు వేగం పుంజుకుంటాయి. తెలివైన వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. నైపుణ్యాలతోటి పనులు చేస్తారు. ఈరోజు ఇబ్బందులన్నీ కూడా మరి తొలగించుకునే విధంగా ప్రయత్నాలు అనేవి జరుగుతాయి. వ్యాపారంలో ఉన్న సమస్యల నుంచి తల్లిదండ్రుల సహకారం వల్ల బయటకు రాగలుగుతారు. మరియు ఈరోజు విద్యార్థుల యొక్క ఆరోగ్య విషయాల్లో తలనొప్పి, మైగ్రేన్ వంటి సమస్యలు, బలహీనత వంటి సమస్యలు ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి సమతుల ఆహారం సేకరించాలి. మరియు సరైన నిద్ర చాలా అవసరమైతే మరి ఉంటుంది. మరియు ఈరోజు రాశివారికి లక్కీ సంఖ్య 84, లక్కీ కలర్ మరి గోధుమ. మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి. మరియు శివయ్యకు తెలుపు చందనం సమర్పించుట చాలా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.